హాయ్ అండి, welcome back to our channel Varshi Me Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. లాస్ట్ వీడియోలో మీకు పాలవెల్లికి బొట్లు ఎలా పెట్టుకున్నానో చూపించలేదు కదా, ఇంక ఈ వీడియోలో చూసేయండి. పాలవెల్లిని అయితే ముందుగా ఉన్న మామిడాకులన్నీ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుని అయితే ఉంచుకోవాలి. ముందుగా అయితే నేను గంధం బొట్లు అయితే పెట్టుకుని తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. ఇంక ఈదులు అయితే కట్టేశారు, అంటే మామిడాకులు గుచ్చడానికి వీలుగా ఉండాలని చెప్పి. ఇంక ఈ లోగలో నేను లోన్ అయితే రెడీ చేద్దామని చెప్పి ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకుని కొద్దిగా పసుపు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత నేను రెడీ చేసుకున్న పీట అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి వెండి సామానం కావాల్సినవి అయితే అత్తమ్మకైతే ఇచ్చేసానండి ప్రసాదాలు తీయడానికి. మిగతావన్నీ కూడా పూజ కాడైతే సదురుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ విఘ్నేశ్వరుడిని అయితే నేను పూజ దగ్గర అయితే పెట్టుకుందామని ఇంకెలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అష్టలక్ష్మి చెంబు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కొబ్బరికాయ కలసానికి, అలాగే ఒక జాకెట్ ముక్క కూడా తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అష్టలక్ష్మి చెంబుకైతే ముందుగా గంధం అయితే పెట్టేసుకుని తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ చెంబునైతే ఇలా అయితే రెడీ చేశానండి. దానికి సరిపడా కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. శుభ్రంగా పసుపు అయితే రాసుకుని ఇంకా స్వామివారికి కాబట్టి నిలువు బొట్టు అయితే పెట్టి ఇక్కడ కలసాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఈలోగల మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే subscribe చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంకా నేను ఇలా జాకెట్ ముక్క అయితే పెట్టేసుకుని ఇలా కలసాన్ని అయితే రెడీ చేశానండి. చాలామంది అయితే కలసం పెట్టుకోరు, మాకైతే ఆనమా ఉందని చెప్పి కలసం అయితే పెట్టుకున్నాము. ఇక్కడ ఇంకొచ్చేసి ఇంకెలా కలసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా జాకెట్కి అయితే నేను గంధం బొట్టు అయితే పెట్టుకుని కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇలా మనం కలసాన్ని అయితే రెడీ చేసుకున్నాక మనం లక్ష్మీదేవి పూజకైతే గాజులు అయితే వేసుకుంటామండి. ఇంకా వినాయక చవితికి అయితే మనం గాజులు అయితే వేసుకోని అవసరం లేదు. ఇంక ఈ కలసాన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఈ వెండి గణపతికి అయితే గంధం బొట్టు పెట్టి కుంకుమ అయితే పెట్టుకున్నాను. చిన్న వెండి పళ్ళెం అయితే తీసుకుని అందులో మట్టి గణపతిని పెట్టుకున్నాను కదండి, బియ్యం అయితే వేసుకుని అందులోనే కూడా ఈ వెండి గణపతిని అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుందామని చెప్పి ఇలా రెడీ చేసి అయితే ఉంచుకున్నాను. ఇంక ఈ పీటకైతే నేను పసుపు పసుపుతో అలా పద్మ అయితే వేసుకున్నాను కదా. ఇక్కడ ఇంకెలా పూల రేకులు అయితే వేసుకున్నాను డెకరేషన్ కింద. అంటే చాలామంది పువ్వుల రేకలు చింపకూడదని అయితే అంటారండి, కానీ అయితే ఇవి చింపినవి అయితే కాదు. మేము పువ్వులు గుచ్చగా మిగిలిన రేకల్ని ఇలా డెకరేషన్ కింద అయితే వేసుకున్నాము. ఇంక ఇలా వేసేసుకున్నాక వినాయకుడిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకెలా వెనకాల బ్యాక్ డ్రాప్ కింద అయితే కూడా చేసేసుకున్నానండి. ఇంక పూజకైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి.
ఇంక ఇక్కడ అయితే ముందుగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధన అనేది ఎప్పుడు కూడా అగ్గిపుల్లతో అయితే చేయకూడదండి. డైరెక్ట్గా ముందుగా మనం అగరబత్తి వెలిగించి అప్పుడు దీపారాధన అనేది అయితే చేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని అయితే పూజించుకుని అప్పుడు ఇంకా ఇక్కడ వినాయక వ్రతం చేయడానికి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ముందుగా నేను ఇక్కడ విఘ్నేశ్వరుడికి అయితే అన్నీ నమస్కరించుకుని దీపారాధనకు కూడా ఒకసారి అక్షతలు అయితే వేసుకుని నమస్కరించుకున్నాను. మనం తెచ్చుకున్న ఆవు పాలు అయితే ఉంటాయి కదా, వాటితో ఒకసారి స్వామివారికి అయితే మూడు సార్లు అయితే మీద అయితే చల్లుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను అదే చేస్తున్నానండి. అలా పాలు వేసుకున్నాక వాటర్ అయితే వేసుకోవాలి. అప్పుడైతే మనం ఇంక పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి అక్షతలు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే పూజ అయితే చేసుకుంటున్నాము. డిప్సీని అయితే రెడీ చేసి వాళ్ళ తాతయ్యకి అయితే ఇచ్చేసానండి. వాళ్ళైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇక్కడ ఇంకైతే మా పూజ అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకొచ్చేసి పలహారాలు అయితే చూపిస్తున్నానండి. పూజ మధ్యలో మనకి ఏమేం చెయ్యాలో అక్కడ చెప్తారు కదా, ఇంకా అలా చదువుతూ అలా చూపిస్తున్నాను. ఇక్కడ ఇంక ఈ పలహారాలన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా దేవుడికి అయితే చూపించేశాను. ఇంకా ఇక్కడైతే పూజ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఎప్పుడు కూడా వినాయక చవితికి పూజా మందిరంలో అద్దం అయితే పెట్టుకుంటారండి. ఆ అద్దాన్ని మనం నీట్గా తుడిచేసుకుని శుభ్రంగా బొట్టు అయితే పెట్టుకుని మనకి పాలవెల్లి అయితే కనిపించాలి అద్దంలో నుంచి. ఇంకా అలా అద్దం అయితే అక్కడ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పూజ అనేది అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఇంకైతే మామూలుగా స్టార్టింగ్ పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇంకా మనం పత్రి అయితే తీసి తెచ్చుకున్నాం కదా, పత్రికి సంబంధించి కొన్ని మంత్రాలు అయితే ఉంటాయి. అంటే మంత్రాలు ఏ ఆకుకి ఏది చేయాలో అవన్నీ కూడా అందులో రాసేసి అయితే ఉంటాయి. అవి చదువుకుంటూ అయితే మనకి తెలిసినవన్నీ కూడా ఇలా పాలవెల్లి పైన అయితే వేసి పూజ అయితే చేసుకోవాలి. డిప్సీ అయితే మాకు అందుబాటులో అయితే లేదండి. ఇంకా తన చేత అయితే లాస్ట్లో అయితే అక్షతలు అయితే వేయించి దండం అయితే పెట్టించాలి. ఇక్కడ మేము తీసి తెచ్చుకున్న పత్రి అంతా కూడా ఇక్కడ పాలవెల్లి పైన అయితే పెట్టేశాము. మామూలుగా అయితే కొంచెం పత్రి అయితే ఉంచామండి, దేవుడు పాదాల దగ్గర అయితే చేసాము. ఇంకెక్కడ బిల్వపత్రాలు ఇవన్నీ కూడా పెట్టేశాము. ఇంక ఇక్కడైతే నేను వెండి పూలు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వెండి పూలతో పూజ అయితే చేస్తానండి. అక్కడైతే బుక్లో నూట ఎనిమిది నామాలు అయితే ఉంటాయి కదా, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క వెండి పువ్వు అయితే పెట్టుకుని ఇలా స్వామివారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. వెండి పువ్వులనే కాదండి, మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు అయితే చేసుకోవచ్చు. ఇంక ఇలా నేను దేవుడికి అయితే ధూపం చూపించేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా మేమైతే గరికైతే మర్చిపోయామండి. లాస్ట్లో మావయ్య గారు అయితే తీసుకొచ్చారు. వినాయకుడికి ఏది ఉన్నా లేకపోయినా గరికైతే కంపల్సరీ. గరిక కోసం అయితే అందులో అయితే ఉంటుందండి. ఇంకెక్కడ మేము గరికైతే పెట్టేశాము. కొంచెం గరికైతే తీసైతే ఉంచాను. ఇక్కడ ఇంకెలా కొబ్బరికాయ కొట్టేసుకున్నాక ప్రసాదాలు అయితే దేవుడికి అయితే చూపించేశాను. ఇంకా మా వినాయక వ్రతం అయితే ఇలా అయితే చేసుకున్నామండి. చక్కగా స్వామివారు అయితే భలే ఉన్నారు కదా. ఇక్కడ ఇంక మేము పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. ఒకసారి అయితే మీకు పాల వెల్లినైతే చూపిస్తున్నాను. పత్రి అంతా కూడా పైన అయితే చేసేసుకున్నాము. పత్రి పూజ అయితే అయిపోయిందండి. పూజ అయ్యాక కొన్ని అక్షతలు అయితే తీసుకుని వాటర్లో అయితే వదిలేసాము. ఇంక ఇక్కడ కథ అయితే చదువుతున్నాను. కథ చదువుతున్నప్పుడు మనం కొన్ని అక్షతలు అయితే తీసుకోవాలి. ఈ అక్షతలు అయితే నేను ఒక ఆకు అయితే వేసి విడిగా అయితే వేసుకున్నానండి. కథ అయిపోయాక ఆకులు అయితే అక్షతలు అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే మనం సాయంత్రం అయితే చంద్రుని చూడకుండా ఆ అక్షతలు అయితే నెత్తి మీద అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫైనల్గా హారతి అండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడైతే హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ముందైతే మా హస్బెండ్ అయితే ఇస్తున్నారు. ఎవరైనా కానీ ఇంట్లో యజమాని పూజ చేస్తే మనకైతే చాలా మంచిదండి. కానీ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి కుదరదు. ఇంకా ఇలాంటప్పుడైనా కూడా మనం వాళ్ళ చేత చేయించుకుంటే అదంతా కూడా మన కుటుంబానికి అయితే వస్తుంది. ఇక్కడ ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంక ఇక్కడ వచ్చి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే మోకాళ్ళ మీద నమస్కారం చేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి సాష్టాంగ నమస్కారం అయితే చేసుకున్నారు. ఇంకైతే టైం అయితే టూ ఫార్టీ అయితే అవుతుందండి. ఇంకా భోజనానికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ స్పెషల్స్ వచ్చేసి అత్తెసరన్నం, బెల్లం పొడి, పచ్చి పులుసు, పెరుగు ఇవన్నీ అయితే పెట్టుకుని అయితే మా హస్బెండ్ నేనైతే భోజనం అయితే చేసేసాము. ఇదండి మా వినాయక చవితి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.